రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండలం బూరుగుపూడి గేటు వద్ద తెలుగుదేశం పార్టీ కార్యాలయం నుండి తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ బొడ్డు వెంకటరమణ చౌదరికి రాష్ట్ర ప్రభుత్వం RUDA చైర్మన్ బాధ్యతలు అప్పగించడం అందరికీ తెలిసిన విషయం. ఈ రోజు బొడ్డు వెంకటరమణ చౌదరి RUDA చైర్మన్ పదవికి ప్రమాణ స్వీకారం చేయడానికి పార్టీ ఆఫీస్ నుంచి భారీ సంఖ్యలో ప్రమాణ స్వీకారానికి బయలుదేరారు. ఈ కార్యక్రమంలో ఆయనకి తెలుగుదేశం పార్టీ నాయకులు అడపా వీరబాబు ఆధ్వర్యంలో గజమాల వేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో తన కాల నాగేశ్వరరావు, కంటి కేశవరావు, తెలుగ తెలగంశెట్టి శ్రీను, దాడి శ్రీను పాల్గొన్నారు.
Urban development corporation Shri Boddu Venkataramana Chowdary గారికి తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమి చైర్మన్ గా ఇచ్చినందుకు రాజానగరం నియోజకవర్గం తరఫున తెలుగుదేశం పార్టీకి ఎన్డీఏకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. కానీ ఈ నియోజకవర్గంలో ప్రజలకు అవసరమైన పదవి చౌదరి గారికి ఇవ్వటం చాలా హర్షించదగ్గ విషయం. ఆయనకి కష్టానికి తగ్గ ఫలితం గుర్తించినందుకు పార్టీకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. కానీ ఈ నియోజకవర్గం జనసేనకి ఇచ్చిన సందర్భంలో ఇక్కడ తెలుగుదేశం పార్టీకి కేడర్కి కూడా ఇంకా ఎక్కువ నామినేటెడ్ పదవులు ఇవ్వాల్సిన బాధ్యత పార్టీ మీద ఉంది. ఎంచేతంటే మూడు మండలాల్లోనూ కూడా త్రికరణ శుద్ధిగా ఎనభై మూడు పార్టీ పెట్టినప్పటి నుంచి పనిచేసే నాయకులు చాలా మంది ఉన్నారు. వాళ్ళ స్థాయికి తగ్గట్టుగా పదవులు ఇచ్చి గుర్తించి పార్టీకి గౌరవాన్ని పెంచుకోవాల్సిందిగా కూడా పార్టీకి మనవి చేస్తున్నాం. యాజ్ సీనియర్ నాయకులుగా ఈ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కష్టకాలంలో ఉన్న పార్టీని బతికించింది కార్యకర్తలు అన్నది మర్చిపోకుండా గుర్తించి ఈ నియోజకవర్గానికి ప్రత్యేక ప్రాధాన్యత ఇచ్చి ఎక్కువ పదవులు ఇవ్వాల్సిందిగా అన్ని వర్గాలను గౌరవించాలని కోరుతూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈ రోజు ఇటు రాజానగరం నియోజకవర్గం, అటు అనపర్తి నియోజకవర్గం చాలా సంతోషకరమైన రోజు. బొడ్డు వెంకటరమణకి ఈ RUDA చైర్మన్ ఇవ్వడం చాలా గర్వించదగ్గ విషయం. ఇది చాలా సంతోషకరంగా మేమందరూ కూడా ఆనందంలో ఉన్నామని చెప్పి మీడియా ముఖంగా మీ అందరికీ తెలియజేస్తున్నాం.
ఈరోజు రాజనగరం కాన్స్టిట్యున్సీ బొడ్డు వెంకటరమణ చౌదరి గారికి RUDA చైర్మన్ అవ్వడం చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. అలాగే ఈ చుట్టుపక్కల ఉన్న నాలుగైదు కాన్స్టిట్యున్సీలు జనం చాలా ఆనందంగా చాలా ఆనంద కోలాహలంలో ఉన్నారు. ఏ బొడ్డు వెంకటరమణ చౌదరి గారు ఇంకా అనేక పదవులు అధిరోహించాలని కోరుకుంటూ.
అందరికీ నమస్కారం. ఈరోజు బొడ్డు వెంకటరమణ చౌదరి గారికి RUDA చైర్మన్గా ప్రమాణ స్వీకారం చేస్తున్నట్టు అందరికీ మేమందరూ ఆయనకి శుభాకాంక్షలు చేసుకు చేసుకున్నాం. కూటమి తరపు నుంచి చంద్రబాబు నాయుడు గారు ఎవరైతే కష్టపడ్డారో వాళ్ళకి మంచి మంచి పదవులు ఇస్తాడనడం ఇది మంచి మంచి పదవులు ఇవ్వడం ఇదే నిదర్శనం. ఆయన మరిన్ని పదవులు చేపడతాడని భవిష్యత్తులో మేమందరూ కోరుకుంటూ ఆయనకి ఈ అందరూ కూడా కూటమి పెద్దలందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
గౌరవనీయులు శ్రీ బొడ్డు వెంకటరమణ చౌదరి గారు రాజనగర్ ఇన్ఛార్జ్ గారికి RUDA చైర్మన్గా పదవి వచ్చినందుకు మా రాజానగర్ ప్రజలందరూ కూడా చాలా గౌరవపడుతున్నారు, చాలా ఆనందదాయకంగా ఉన్నారు. వీరికి అనేకమైన పదవులు వచ్చి, మంచి మంచి పదవులు వచ్చి ఈ నియోజకవర్గాన్ని మంచి అభివృద్ధి పదంలో తీసుకెళ్తారని ఆశిస్తున్నాం, తీసుకెళ్లాలని కూడా మేము అందరం కోరుకుంటున్నాం. కాబట్టి ఈ సందర్భంగా మా రాజానగరం నియోజకవర్గాన్ని, మా బీసీ తరపుని మేము శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.